ఫోన్పేలో మెసేజ్ మన అమౌంట్ పంపితే వెళ్ళట్లేదు, బిజీ అని వస్తుంది అంటున్నాం కదా. ఇప్పుడు yono యాప్ గురించి ఎస్బీఐ కొన్ని స్థూలక సమాచారాన్ని ప్రవేశపెట్టింది. అదేంటంటే, ఆండ్రాయిడ్ ఫోన్ వెర్షన్లో ఉన్న ఫోన్లల్లో ఈ ఎస్బీఐ యాప్ పనిచేయదండి. అది అందువల్లనే మనకి అటువంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. ఆండ్రాయిడ్ లెవెన్ ఫోన్లకు సపోర్టు నిలిపివేసిన yono యాప్ భద్రత, పనితీరు మెరుగుదలే దీనికి కారణం. ఎందుకు నిలిపివేసిందంటే దాంట్లో మనకి సేఫ్టీ, security కోసమే ఈ yono యాప్ అనేది కొన్ ఈ పనితీరును మెరుగుపరచడం కోసం వాటిని నిలిపివేసింది ఆ సర్వీసుల్ని. ఈ యూజర్లు ఆపరేటింగ్ సిస్టమ్ అప్డేట్ చేసుకోవాలని కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మనకి సూచిస్తోంది. లేదా కొత్త వెర్షన్ ఫోన్లు వినియోగించాలని మనకి ఎస్బీఐ వినియోగదారులకు ముఖ్యంగా అలా అలర్టు ప్రకటించింది. ఈ State Bank of India YONO mobile app ఇకపై ఆండ్రాయిడ్ లెవెన్ మరియు అంతకంటే ముందు వెర్షన్లో పనిచేయదని బ్యాంకు స్పష్టం చేసిందండి. భద్రత, యాప్ పనితీరు మెరుగుపరచడానికే ఈ నిర్ణయం తీసుకున్నట్లు మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తెలిపింది. ఆండ్రాయిడ్ పాత వెర్షన్లో భద్రతాపరమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉండడం వలన ఈ వినియోగదారులు ఈ డేటాను సురక్షితంగా ఉంచడానికే ఈ మార్పు అవసరమని భావిస్తుంది. అంటే మన ఇదన్నీ మన సేఫ్టీ security కోసమే ఇటువంటివి మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రవేశపెట్టబడింది. చాలామంది వినియో వినియోగదారులు పాత పాత ఆండ్రాయిడ్ వెర్షన్లో yono యాప్ ఉపయోగించడంలో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారని కంప్లైంట్స్ వస్తున్నాయి కదా. అంటే మనకి yono యాప్ ప్రస్తుతానికి బిజీగా ఉంది, ఎర్రర్ వస్తుంది, ఇప్పుడు పనిచేయట్లేదు అని ఇటువంటి కంప్లైంట్స్ అని వస్తున్నాయి కదా. ప్లే స్టోర్ సమీక్షలలో కూడా ఈ సమస్యను గురించి ప్రస్తావించారు. తమ ఆండ్రాయిడ్ ఫోన్లలో యాప్ పనిచేయడం లేదని కొందరు వినియోగదారులు తెలిపారు. ఈ నేపథ్యంలో ఎస్బీఐ ఒక కీలక నిర్ణయం తీసుకుందనమాట. అదేంటది, ఏం నిర్ణయం తీసుకుందంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇవన్నీ భద్రతా, సేఫ్టీ, security కోసమేనండి. ఈ ఆండ్రాయిడ్ లెవెన్ మరియు అంతకంటే ముందు వర్షన్స్ పనిచేసే శాంసంగ్ గెలాక్సీలు, Samsung Galaxy S twenty five G, Google Pixel four, Sam Samsung Galaxy Note twenty ఇటువంటి రకరకాల ఈ ఫోన్లలో ఇకపై నుంచి yono యాప్ను సక్సెస్ చేయలేదు. అంటే ఇటువంటి ఫోన్లలో yono యాప్ అనేది ఇంకా మనకి రాదు. యూజర్లు అంటే yono యాప్ ఉపయోగించే యూజర్లు తమ ఫోన్ ఆపరేటింగ్ సిస్టమ్ను అప్డేట్ చేసుకోవాలని లేదా కొత్త వెర్షన్కు మద్దతు ఇచ్చే ఫోన్స్ని ఉపయోగించుకోవాలని ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మనకి సూచన ఇస్తుందండి. మీరు ఇక నుంచి yono యాప్ చేసుకోవాలంటే కొత్త వెర్షన్ ఫోన్లలో మనం చేసుకోవాల్సిందేనండి.